ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ఆగూరు పలికిన మాటలు. ఆగూరు పలికిన మాటలు. మొదటి మూడు వచనాలు మనం చూస్తే దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఆ మనుష్యుడు ఈతీయేలునకును ఈతీయేలునకును ఒక్కాలుకును ఒక్కాలునకును చెప్పిన మాట. ఇక్కడ దేవోక్తి అని చదువుతున్నాం. ఆగూరు, ఈతీయేలు, ఒక్కాలు. చరిత్ర సంబంధంగా పరిశీలిస్తే వీరిని గూర్చి మనకేమి తెలియదు. బైబిల్లో మరెక్కడా కూడా వీరి ప్రస్తావన లేదు. కొందరు సొలొమోను స్నేహితుని యొక్క సామెతలను తన గ్రంథంలో చేర్చాడు అని చెబుతారు. ఇక్కడ దేవోక్తి అనే పదం సాధారణంగా దేవుడు ఒక ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతిని సూచిస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతాం అక్కడక్కడ. యెషయా గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనం, ఆమోజు కుమారుడైన యెషయాకు బబులోను గూర్చి ప్రత్యక్షమైన దేవోక్తి అని. నహూము గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, నినివేను గూర్చిన దేవోక్తి అని చదువుతాం. నినివేను గూర్చిన దేవోక్తి. హబక్కూకు మొదటి అధ్యాయం మొదటి వచనం చదివితే, ప్రవక్తయగు హబక్కూకునొద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో కూడా హద్రాకు దేశమును గూర్చి దమస్కు పట్టణమును గూర్చి వచ్చిన దేవోక్తి అని మనం చదువుతాం.
మలాకి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఇశ్రాయేలీలను గూర్చిన ఇశ్రాయేలీలను గూర్చి మలాకి ద్వారా పలుకబడిన యెహోవా వాక్కు అని మనం చదువుతాం. కాబట్టి దేవుని చేత, దేవుడు తన ప్రవక్తల చేత చెప్పబడినటువంటి సంగతుల్ని, పలికించిన మాటల్ని దేవోక్తి అంటారు. రెండో వచనాన్ని మనం చదివితే, నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు అంటాడు. తన అజ్ఞానాన్ని గ్రహించడమే జ్ఞానానికి మార్గం. నేను జ్ఞానిని అనుకునేవాడికి దేవుడు తన జ్ఞానాన్ని వెల్లడి చేయడు. నేను జ్ఞానిని అని అనుకునేవాడికి దేవుడు తన జ్ఞానాన్ని వెల్లడి చేయడు. తన అజ్ఞానాన్ని ఎవరైతే గ్రహిస్తారో వాళ్లే జ్ఞానానికి మార్గాన్ని తెలుసుకుంటారు, జ్ఞాన మార్గాన్ని తెలుసుకుంటారు. ఇక్కడ భక్తుడు అంటాడు, మనుషులలో నా వంటి పశుప్రాయులు లేరు. మనుషులలో నా వంటి పశుప్రాయులు లేరు, నరులకున్న వివేచన నాకు లేదు అంటాడు. కీర్తనకారుడు డెబ్బై మూడో కీర్తనలో ఇరవై రెండవ వచనంలో అంటాడు, నేను తెలివి లేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని అంటాడు. ఎందుకు తెలివిలేని పశుప్రాయుడయ్యాడు అంటే, ఆసాపు భక్తిహీనులు క్షేమంగా ఉన్నప్పుడు, భక్తిహీనుల క్షేమం తన కంటపడినప్పుడు, భక్తిహీనులు గర్వించేవారు వీళ్ళందరినీ చూసి మత్సరపడ్డాడు. వాళ్లే బాగున్నారు, వాళ్ళకి మరణమందు యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు కలిగేటువంటి ఇబ్బందులు వాళ్ళకి కలగట్లేదు, ఇతరులకు వచ్చినట్టుగా తెగులు వారికి రావట్లేదు, గర్వంగా ఉన్నారు, బలత్కార కార్యాలెన్నో చేస్తున్నారు.
వాళ్ళ కన్నులు క్రొవ్వు చేత మెరకలయ్యాయి. వారి హృదయాలోచనలు బయటికి కనబడుతున్నాయి. వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు, బలాత్కారం చేస్తూ ఉంటారు, కీడును గూర్చి మాట్లాడుతూ ఉంటారు, గర్వంగా మాట్లాడతారు. వారి నాలుక భూసంచారం చేస్తుంది. వారు జలపానం సమృద్ధిగా చేస్తున్నారు. దేవుని కంటే వాళ్లే గొప్పోళ్ళు అనుకుంటారు. మహోన్నతుడికి తెలివితేటలు లేవు అని వారు అనుకుంటారు. ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనాన్ని వృద్ధి చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ చూశాడు భక్తుడు. చూసి అనుకుంటున్నాడు, నా హృదయాన్ని నేను శుద్ధి చేసుకుని ఉన్నట్టు వ్యర్థమే, నేను చేతులు కడుక్కొని నిర్మలుడుగా పవిత్రుడుగా ఉండుట వ్యర్థమే. ప్రతిదినం నాకు బాధ కలుగుతుంది, నాకు శిక్ష వస్తుంది, ఏంటో నా పరిస్థితి అని ఆందోళన చెంది ఇతరులతో ఈ విషయాలు పంచుకుందాం అనుకున్నాడట. తోటి విశ్వాసులతో ఈ విషయాలు పంచుకుందాం, వాళ్ళతో మాట్లాడదాం అనుకున్నాడు. అయితే ఒకవేళ నేను ఎలాగ మాట్లాడితే వాళ్ళు భక్తిహీనులైపోయి దేవునికి దూరం అయిపోయే ప్రమాదం ఉంది, అనవసరంగా వాళ్ళని మోసం చేసినట్టు అవుద్ది అని అసలు దీని సంగతి ఏంటో నేను తెలుసుకోవాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళ స్థితి ఏంటో, వాళ్ళు ఎక్కడికి పోతారో, వాళ్ళ దేవునికి ఎంత దూరమైపోయారో, తాను దేవుడికి ఎంత దగ్గరగా ఉన్నాడో ఈ విషయాలన్నీ తెలుసుకున్నాడు. అందుకే ఆ మాట అంటున్నాడు, అయ్యో ప్రభువా, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని అంటాడు. నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని. పశువులకి తెలివి ఉండదు, అందుకే వాటిని కట్టేసి ఉంచితే అలాగే ఉంటాయి. అవి వాటంతట అవి విడిపించుకోలేవు, ఆ తెలివి వాటికి లేదు. కాబట్టి నేను పశుప్రాయుడను, నాకు తెలివి లేదు అంటున్నాడు. ఇంకా మనం చూస్తే మూడో వచనంలో మన భాగంలో, నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు అంటాడు. జ్ఞానం వేరు, జ్ఞానాభ్యాసం వేరు.
జ్ఞానాన్ని దినదినము వృద్ధి చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. నేను జ్ఞానిని అనుకున్న వాడికి దేవుడు తన జ్ఞానాన్ని బయలుపరచడు. నేను జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు అనుకున్న వాడికి దేవుడు తన జ్ఞానాన్ని బయలుపరచడు. దేవుడు తన జ్ఞానాన్ని బయలుపరచడు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి మనం చదివితే, ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను? శాస్త్రి ఏమయ్యను? ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెరితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞాన దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరగకుండినందున సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయా దయాపూర్వక సంకల్పమాయను అంట. జ్ఞానుల జ్ఞానము నాశనం చేస్తాను, వివేకుల వివేకాన్ని శూన్యపరుస్తాను. ఈ లోక జ్ఞానము దేవుడు వెరితనంగా చేశాడు. లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి తెలుసుకోలేకపోతూ ఉంది. లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరగకుండినందున అంటాడు. చూడండి, చాలామంది జ్ఞానవంతులు ఉన్నారు లోకరీతిగా, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు, ప్రొఫెసర్లు, సమస్తాన్ని ఎరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళెవరికి దేవుని గురించిన జ్ఞానం లేదు. ఈ లోక సంబంధమైన జ్ఞానం వాళ్ళకు ఉంది, కానీ ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానం దాని చేత వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేరు. అందుకే దేవుడు సువార్త ప్రకటన అను వెర్రితనము చేత తనను నమ్మిన వారిని రక్షించుటకు దేవుడు తన సంకల్పాన్ని సిద్ధపరిచి ఉంచాడు. తన దయాపూర్వక సంకల్పాన్ని మన పట్ల మన పట్ల ఆయన కనుపరిచాడు. కాబట్టి జ్ఞానిని నేను అనుకున్న వాడికి దేవుడు ఏం బయలుపరచడు, ఏం బయలుపరచడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేవుడు ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఆగూరుకు ఉన్నటువంటి జ్ఞానం తన సొంతది కాదు. ఆగూరునకు ఉన్నటువంటి జ్ఞానం తన సొంతది కాదు, పరలోకం నుండి వచ్చినటువంటి. అందుకే తొమ్మిదవ అధ్యాయం పదవ వచనాన్ని చదివితే సామెతల గ్రంథం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము అంటాడు. వివేచనకు ఆధారం. కాబట్టి ఈ ఆగూరుకున్నటువంటి జ్ఞానం తన సొంతది కాదు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట వలన దేవుడు అనుగ్రహించినటువంటిది. ఇదే దేవోక్తి. ఇంకా నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము మనకు కనబడుతుంది. ఇక్కడ నాలుగో వచనం మనం చదివితే, ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడో, తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడో, బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు, భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడో, ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అంటున్నాడు. ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు అంటున్నాడు. అరవై ఎనిమిదవ కీర్తన, అరవై ఎనిమిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం, నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి, మనుష్యుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. యెహోవా అను దేవుడు అక్కడ నివసించినట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు అంటాడు. నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం, మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవ్వడునూ లేడు అంటారు యేసు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా. దిగిన వాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. ఈ మాటలను బట్టి ఆకాశమునకు ఎక్కిన వాడెవడు, మరలా దిగిన వాడెవడు అనే మాట చూస్తే ఇది యేసుక్రీస్తు ప్రభులో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఆయన భూమి యొక్క క్రింది భాగాలకు దిగాడు, ఆరోహణమయ్యాడు. కాబట్టి ఆకాశమునికి ఎక్కినవాడు, దిగి వచ్చినవాడు ఆయనే. మరలా రెండవసారి తిరిగి రాబోతున్నాడు, తిరిగి రాబోతున్నాడు. ఇంకా మనం చూస్తే నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదవ వచనం, నీవు గాలిని విసరజేసితివి, సముద్రము వారిని కప్పెను, వారు మహా అగాధమైన నీళ్లలో సీసము వలె మునిగిరి అంటాడు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం నుంచి చదివితే, సుడిగాలిలో యెహోవా దేవుడు యోబునకు ప్రత్యుత్తరం ఇచ్చుట మనం చూస్తాం. ఆయన అంటారు, పౌరుషం తెచ్చుకో, నీ నడుం బిగించుకో, నేను నీకు ప్రశ్నలు వేస్తాను, నీవు దాన్ని నాకు తెలియజెప్పాలి అంటారు. నాలుగో వచనం నుంచి మనం చదివితే, భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉన్నావు, దాని పరిమాణమును నియమించిన వాడెవడో నువ్వు చెప్పు, దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పు, దాని స్తంభములు పాదులు దేనితో కట్టబడ్డాయో చెప్పు. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడో, సముద్రము దాని గర్భము నుండి పొర్లి రాగా తలుపుల చేత దాన్ని మూసిన వాడెవడు, మేఘాన్ని నేను దానికి వస్త్రంగా, గాఢాంధకారానికి గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగా వేసినప్పుడు నీవు ఉన్నావా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపును పెట్టినప్పుడు నీవెంతవరకే గాని మరి దగ్గరికి రాకూడదని, ఎక్కడైనా నీ తరంగంలో పొంగు అణపబడునని నేను చెప్పినప్పుడు నువ్వు ఉన్నావా?
కాబట్టి ఇక్కడ ఈ వచనాలను బట్టి ఆయనే సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అని మనకు అర్థమవుతుంది. ఆకాశమునకు ఎక్కినవాడు, దిగినవాడు, తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడు. అందుకే గలిలయ సముద్రం మీద ఆయన సంచారం చేస్తున్నప్పుడు ఒకరోజు వారికి ఎదురైన తుఫాను గాలి వారి దోణిను ముంచివేసేటువంటి ప్రమాద స్థితిని కలిగించినప్పుడు శిష్యులందరూ యేసు ప్రభుని వేడుకుంటారు. ఆయన లేచి గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు అవి మిక్కిలి నిమ్మళమయ్యాయి అని మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఆరులో మనం చదువుతాం. ఇరవై ఆరులో మనం చదువుతాం. గాలిని పట్టుకున్నవాడు, ఆఫ్ చేసినవాడు, ఆధీనంలో ఉంచుకున్నవాడు, బట్టలో నీళ్లు మూటగట్టినవాడు అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చాడు, చనిపోయాడు, భూమి క్రింది భాగాలకు దిగి వెళ్ళాడు. ఆయన మరలా తిరిగి లేచాడు, ఆకాశానికి మరలా ఎక్కి వెళ్ళారు. ఇక్కడ ఆగూరు క్రీస్తును గూర్చి చెబుతున్నాడు. అందుకే యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిదిలో మనం చదువుతాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అంటాడు. బట్టలో నీళ్లు మూటకట్టిన వాడెవడు అంటున్నాడు ఇక్కడ భక్తుడు. భూమి యొక్క దిక్కులన్నీ స్థాపించిన వాడెవడు? సమస్తమునకు నిర్మాణకుడైన క్రీస్తుకే గాని ఈ వాక్యాలు ఇంకా మరెవరికి చెందవు. రాబోయే దినాల్లో యేసుక్రీస్తు ప్రభువారు తన మహిమ గల రెండవ రాకడతో తిరిగి రాబోతా ఉన్నాడు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం రెండవ వచనం. ఆయన చేతిలో విప్పబడిన ఒక చిన్న పుస్తకం ఉండెను. ఆయన తన కుడి పాదమును సముద్రం మీద, ఎడమ పాదం భూమి మీద మోపాడు. మహిమగల దూత తన కుడి పాదాన్ని సముద్రం మీద, ఎడమ పాదాన్ని భూమి మీద మోపినప్పుడు సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించాడు అని ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు తానే నీళ్లను మూట కట్టగలడు. సముద్రాల మీద తనకు అధికారం ఉంది. భూమిని దాని దిక్కులన్నిటినీ స్థాపించినవాడు.
సర్వలోకమునకు ఆయన రాజు కాబోతున్నాడు. కాబట్టి ఆయన రాజ్యానికి వారసులం అవ్వాలంటే ఆ క్రీస్తుతో కూడా మనం రాజీ పడాలి. ఒకవేళ వేరుగా ఉన్నామా, క్రీస్తుకు దూరంగా ఉన్నామా, మనకు నిత్య నాశనం అనే గతి ఉంది. కాబట్టి ఆగూరు వాక్కులు దేవునిపై దేవునివై ఉండి గొప్ప క్రీస్తును మహిమపరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఆగూరు అడిగినటువంటి ఆయా ప్రశ్నల్లో ఆయన అంటాడు, దేవుని పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అని మనకు ప్రశ్న వేస్తున్నాడు. మరి దేవు భక్తుడు అడిగినటువంటి ప్రశ్నకు మనం సమాధానంగా పరిశుద్ధ గ్రంథంలో దేవుని గూర్చినటువంటి, ఆయన కుమారుని గూర్చినటువంటి సత్యాలు ఎరుగవలసిన వారంగా మనం ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు తన వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.